నమస్తే అండి, నేను మీ Kalyani. Welcome to our channel Kalyani Kitchen Kadapa. ఈరోజు ఈ వీడియోలో ఒక మంచి స్నాక్స్ రెసిపీ తయారు చేసి చూపించబోతున్నాను, అండ్ హెల్దీ కూడా. అవేమిటంటే పాలాకు సిర్రాకు వేసిన బోండాలు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు, చాలా రుచికరంగా ఉంటాయి. నేను ఎలా తయారు చేస్తానో మీకు కూడా చూపించేస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోకి హైప్ కూడా ఇవ్వండి. ఒక బౌల్ తీసుకున్నాను. ఒక బౌల్లో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయ గడ్డల్ని పొట్టు తీసేసి సన్నగా కట్ చేసి వేసేసాను. ఉల్లిపాయలే మెయిన్ ఇంగ్రీడియంట్ అండి బోండాలకి. ఉల్లిపాయలు అనేది ఎక్కువ వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, మృదువుగా వస్తాయి బోండాలు. అలాగే కొద్దిగా పచ్చి కరివేపాకు, అలాగే బోండాలకు సరిపడా ఉప్పు వేసేసాను. వేసేసి ఉల్లిపాయలను బాగా నలిపేయండి, అందులో ఉన్న నీళ్ళు మొత్తం బయటకు వచ్చేస్తాయి. అలాగే ఉప్పు కూడా ఉల్లిపాయలకు బాగా పడుతుంది. బోండాలు తినేటప్పుడు ఉల్లిపాయలు చప్పగా లేకుండా ఉప్పుగా చాలా బాగుంటాయి. బాగా నలిపేసిన తర్వాత అందులో కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఒక రెండు పచ్చిమిరపకాయలని సన్నగా తరిగి వేసాను. మీరు కారానికి సరిపడా అయితే వేసుకోవచ్చు. నెక్స్ట్ సన్నగా తరిగిన పాలాకు చిన్న కట్ట ఒక కట్ట ఉంటుందండి. మీరు బోండాలు చేసుకున్న దాన్ని బట్టి ఆకుకూరలు వేసుకోవాల్సి ఉంటుంది. నేనైతే చిన్న సైజు పాలాకు కట్టని సన్నగా తరిగి వేశాను. చిన్న సైజు కట్టని సిర్రాకిని ఈ విధంగా అయితే ఒలుచుకున్నాను, కట్ చేయలేదు, ఒలుపుకున్నాను ఆకులు ఆకులుగా. ఎందుకంటే సిర్రాకు ఆకులు ఆల్రెడీ చిన్నగానే ఉంటాయి, అక్కడక్కడ బాగా ఆకులు తగులుతూ చూడ్డానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంటాయి అనేసి అయితే నేను కట్ చేయలేదు, సన్నగా ఆకులుగా ఒలుపుకొని వేసుకున్నాను. మీకు ఇష్టమైతే తరిగైనా వేసుకోవచ్చు. సిర్రాకు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేయండి. ఉప్పు కూడా మనం వేసిన ఆకుకూరలు కూడా బాగా పట్టేలాగా బాగా ఒకసారి బాగా మిక్స్ చేసామంటే బోండాలు అనేది రుచికరంగా వస్తాయి. నెక్స్ట్ అందులో పావు కిలో శనగపిండిని జల్లించానండి. జల్లించి ఇలా స్పూన్తో అయితే వేస్తున్నాను. శనగపిండి మొత్తం వేసేయాలి. లేదు మీకు ఒకవేళ ఇంకా ఎక్కువ చేసుకోవాలనుకుంటే క్వాంటిటీ పెంచుకుంటూ రండి, సరిపోతుంది. ఇంతే చేసుకోవాలని ఏమీ లేదు. నేనైతే పావు కిలో శనగపిండిని వేసేసి బోండాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. శనగపిండి మొత్తం వేసిన తర్వాత అందులో కొద్దిగా వంట సోడా వేస్తున్నాను. అంటే పావు టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువే ఉంటుంది. వంట సోడా వేయడం వల్ల బోండాలు అనేది బాగా పొంగుతూ వస్తాయండి, చాలా బాగుంటాయి. మీకు ఒకవేళ వంట సోడా వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. పిండిని అనేది కొంచెం లూజ్గా కలుపుకొని వేసుకున్నారంటే బాగానే వస్తాయి. కాకపోతే వంట సోడా వేయడం వల్ల బాగా మృదువుగా ఉంటాయి బోండాలు. నెక్స్ట్ కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం బోండాలు వేసుకోవడానికి వీలుగా ఉండేలాగా చూసుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ జారుగా ఉండకూడదు. మనం చేత్తో ఎత్తుకొని ఇలా ఆయిల్లో వేయడానికి వీలుగా ఉండేలాగా చూసుకోవాలి. నేనైతే ఇక్కడ మిక్స్ చేసుకున్నాను. ఇది పక్కన పెట్టేయండి. ఇప్పుడు బోండాలు తయారు చేసుకోవడానికి నెక్స్ట్ స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకుంటున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఫ్లేమ్ అనేది హై ఫ్లేమ్లో పెట్టేశాను.
ఆయిల్ నార్మల్ హీట్లో ఉండాలి, ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టాలి. ఫస్ట్ చెక్ చేయడానికి కొద్దిగా పిండి అయితే వేసాను. వేసిన వెంటనే అలా పొంగుతూ రావాలి, మాడిపోకూడదు. ఆయిల్ నార్మల్ హీట్లో ఉండాలి. అంత హీట్లో ఉన్నప్పుడు మనము కొద్ది కొద్దిగా మీకు నచ్చిన సైజులో బోండాలు అయితే వేసుకోవచ్చు. చిన్న చిన్న బోండాలు వేసుకోవచ్చు, లేదా పెద్ద వేసుకోవచ్చు. ఒకవేళ మీరు పెద్ద బోండాలు వేసారంటే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి, లోపల వరకు బాగా కుక్ అవుతాయి. నేను చిన్న చిన్న బోండాలు వేసాను కాబట్టి ఫ్లేమ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా బాగా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఫస్ట్ వేసిన బోండా కలర్ వచ్చింది కాబట్టి అవి అయితే నేను రెండో వైపు తిప్పుకుంటున్నాను. ఆ విధంగా ఏవైతే మనకి కలర్ వస్తూ ఉంటాయో మంచి కలరు అవి తిప్పుకుంటూ రెండు వైపులా అయితే ఫ్రై చేసుకోండి. నేను రెండు వైపులా ఫ్రై చేసుకున్నాను, ఇప్పుడు తీసేస్తున్నానండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని బోండాలు వేసి ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసేయండి. నేనైతే అన్నీ ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. ఈ బోండాల కాంబినేషన్ చట్నీ అండ్ కారం చాలా బాగుంటుంది. మా సైడ్ ఎర్రగడ్డ కారము వేసుకొని తింటారు. ఎర్రగడ్డ కారం చట్నీ, రకరకాల చట్నీలు కారాలు నా ఛానల్లో ఉన్నాయి, చెక్ చేసేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye.